SP news కి స్వాగతం. పత్రికా ప్రకటన ఎలక్ట్రానిక్ మీడియా వారికి మరియు ప్రింట్ మీడియా వారికి నా హృదయపూర్వక నమస్కారాలు. కేరళలోని వాయనాడ్లో జరిగిన భారీ విపత్తు విదితమే. వాయనాడ్లో జరిగిన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం తీర్చలేనిది. ఇక వాయనాడ్లో నిరాశ్రయులైన వారికి, అక్కడ పేదవారికి సహాయం చేయడానికి C C M చారిటబుల్ ట్రస్ట్ Rajahmundry ఆధ్వర్యంలో సహాయం చేయడానికి కేరళ వాయనాడ్ వెళ్తున్నారు. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి అవసరమైన మందులు, బట్టలు, దుప్పట్లు లేదా ఆర్థికంగా సహాయం చేయాలని ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ ద్వారపూడి శ్రీను పిలుపునిచ్చారు. దాతలు ట్రస్ట్ టోల్ ఫ్రీ నంబర్ తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు రెండు తొమ్మిది ఎనిమిది నాలుగు ఏడు నాలుగుకి ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చన్నారు. లేదా తొమ్మిది తొమ్మిది ఒకటి రెండు రెండు తొమ్మిది ఎనిమిది నాలుగు ఏడు నాలుగు నెంబర్కి ఫోన్ పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ దాతలు సహాయం పంపించాలని తెలియజేశారు. మేము చేస్తున్న సేవా కార్యక్రమాలు ఈ లింక్ ద్వారా చూడవచ్చు.
అందరికీ నమస్కారం. నా పేరు doctor Srinu Dwarapudi, C C M charitable trust Rajahmundry chairman. అందరికీ హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తున్నాను. C C M చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మేము జాతీయ స్థాయిలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. C C M చారిటబుల్ ట్రస్ట్ యూట్యూబ్లో కూడా మా యొక్క సేవా కార్యక్రమాలు మీరు చూడవచ్చు. అయితే ప్రస్తుతం కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి వైనాడ్ అనే ప్రాంతంలో జరిగిన విపత్తులను కూడా మీకు తెలుసు. కాబట్టి ఆ ప్రాంతానికి కూడా మేము వెళ్ళి సహాయం చేయాలనుకుంటున్నాము. ఇప్పటికీ పలు కార్యక్రమాలు మేము చేయడం జరిగింది. అలాగే వయనాడు ప్రాంతంలో జరిగినటువంటి విపత్తు అంతా కూడా మీకు తెలుసు. ఆ విపత్తులో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం కూడా జరిగింది. అయితే ఆ రెండు కూడా మనం తీసుకురాలేము. కానీ అక్కడ ఉన్నటువంటి నీడు పీపుల్స్కి, నిరుపేదలైన వారికి, అలాగే ఆ పేదవారికి, మరి ముఖ్యంగా ఆ యొక్క వయనాడు ప్రాంతంలో నిరాశ్రైన ప్రతి ఒక్కరికి కూడా ఆహారము, నీళ్లు, పాలు, వస్త్రాలు, అలాగే వంట సామాన్లు ఇవన్నీ కూడా అందించడానికి మేము వెళ్తున్నాము. కాబట్టి దాతలైన దాతలైన వారు ఎవరైనా ఉంటే C C M చారిటబుల్ ట్రస్ట్కి మీ యొక్క సహాయం పంపించాలని కోరుతున్నాము. మా యొక్క మా యొక్క toll free number double nine one double two nine eight four seven four, double nine one double two nine eight four seven four ఈ నెంబర్కి మీరు ఆర్థిక సహాయాలు పంపించాలని కోరుతున్నాము. మరి ముఖ్యంగా మీడియా ప్రతినిధులకు, ఎలక్ట్రానిక్ మీడియా వారికి, అలాగే ప్రింట్ మీడియా వారికి కూడా నా యొక్క మనవి ఏంటంటే, ఈ అక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా మీరు ప్రతిరోజు కూడా మాకు తెలియజేస్తున్నారు. అందుని బట్టి మేము అవి చూసి ఒక పక్కన కార్యక్రమాలు తెలుస్తున్నందుకు కాస్త మనసులో బాధ కలిగినప్పటికీ కూడా వాళ్ళకి ఏదో విధంగా సహాయం చేయాలని ఆ ప్రేరణ ఇచ్చింది కూడా ఎలక్ట్రానిక్ మీడియా, అలాగే ప్రింట్ మీడియా. కాబట్టి ఆ మీడియా ద్వారా కూడా ఆ సహోదరులందరూ కూడా, ఎలక్ట్రానిక్ మీడియా సహోదరులు, ప్రింట్ మీడియా సహోదరులు, మీరందరూ కూడా సహకరించాలని కోరుతున్నాము. ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలుసుకో తెలియజేసుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. మీ యొక్క సహోదరుడు డాక్టర్ శ్రీను ద్వారపూడి. అందరికీ.